ఖమ్మం జిల్లా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క స్వగ్రామమైన స్నానాల లక్ష్మీపురం గ్రామంలో పంచాయతీ ఎన్నికలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నూతి వెంకటేశ్వరరావు ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నికయ్యారు. మొత్తం 7 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేసినప్పటికీ నామినేషన్ ఉపసంహరణ గడువు ముగిసే సమయానికి 6గురు తమ పత్రాలను విత్డ్రా చేసుకున్నారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సూచనల మేరకు ఎమ్మెల్యే మాలోతు రామ్దాస్ నాయక్, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు నూతి సత్యనారాయణ గ్రామస్తులతో చర్చలు జరిపిన తర్వాత ప్రతిపక్ష అభ్యర్థులు పోటీ నుంచి తప్పుకోవడం కీలకంగా మారింది. దీంతో కాంగ్రెస్ అభ్యర్థి నూతి వెంకటేశ్వరరావు ఏకగ్రీవంగా ప్రకటించబడ్డారు.
అందరికీ నమస్కారం అండి. మాది ఖమ్మం జిల్లా వైరా మండలం స్నానాల లక్ష్మీపురం. తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారి సొంత గ్రామం ఇది. భట్టి విక్రమార్క గారి అభివృద్ధి కార్యక్రమాలు ఆకర్షించి ఈ గ్రామంలో ఉన్న అన్ని పార్టీలు BRS party, CPM party, Congress party అందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. ఇది భట్టి గారికి బహుమానంగా మా గ్రామ ప్రజలు ఇచ్చిన బహుమతిగా మేమందరం భావిస్తున్నాము. ఇదే విధంగా అందరినీ కలుపుకొని మా గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు, మా గ్రామ కాంగ్రెస్ నాయకులు అన్ని పార్టీల వాళ్ళతో కలుపుకొని ముందుకు అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తారని ఆశించుతున్నాను. ఈ సర్పంచ్గా నేను గెలవటానికి సహకరించిన ఈ మా గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరికీ మరియు ఈ డిసిసి అధ్యక్షుడు నూతి సత్యనారాయణ గారికి మరియు భట్టి విక్రమార్క గారికి, ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ అభివృద్ధి కార్యక్రమంలో ముందు ముందు బాగా పోవటానికి సహకరిస్తారని అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఖమ్మం జిల్లా వైరా మండలం స్నానాల లక్ష్మీపురం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నూతి వెంకటేశ్వరరావును ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ గ్రామవాసి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి బహుమానంగా ఇవ్వాలన్న ఉద్దేశంతో గత వారం రోజుల నుంచి ఈ గ్రామంలో ఉన్నటువంటి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, ఇతర పార్టీలకు చెందినవారు అందరూ కూడా స్థానిక శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారి సూచనలు, సలహాల మేరకు అందరూ కూర్చొని ఏకగ్రీవంగా ఈరోజు అభ్యర్థిని ఎన్నుకొని భట్టి విక్రమార్క గారికి బహుమానంగా ఇవ్వడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి ఈ గ్రామంలోని బీఆర్ఎస్ నాయకులకు, ముఖ్యంగా మాజీ సర్పంచ్ రామారావు గారికి, అలాగే ఆ పార్టీకి చెందినటువంటి నాయకులకు, ఇతర పార్టీల నాయకులకు, కృషి చేసినటువంటి ఈ గ్రామ కాంగ్రెస్ నాయకులకు అందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ గ్రామాన్ని ఇక ముందు భట్టి విక్రమార్క గారి ఆశీస్సులతో ఐకమత్యంగా అందరూ కలిసి ఉండాలని వారు కోరుకోవటం, వారి అభిప్రాయానికి విలువ ఇచ్చి ఈ గ్రామాన్ని అందరూ కలిసి ఏకతాటిపైకి తీసుకొచ్చి ఈరోజు ఈ బహుమానాన్ని వారికి అందించడం చాలా శుభసూచకం అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.